ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. చర్చిలో సైతాను రెండవ భాగము. ఆదికాండము మూడవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగెను. అందుకు స్త్రీ, ఆ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పినని సర్పంతో అనెను అని. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలనగా మీరు వాటిని తిని మీ కన్నులు తెరవబడునని, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియని స్త్రీతో చెప్పగా. ఇక్కడ జాగ్రత్త గమనించినట్లయితే సర్పము ఏదేనులో ప్రవేశించింది, తోటలో ప్రవేశించింది. పరలోకంలో దేవుని దగ్గర ఉన్న దూత కెరూబు లూసిఫర్ దేవునికి వ్యతిరేకంగా మారి అక్కడి నుంచి పడిపోయి వాడు భూమి మీద ఏదేని తోటలో వానికి ఒక సాధనాన్ని ఎన్నుకున్నాడు. ఆ సాధనం పేరే సర్పం. వానికి ఒక వోకల్ కార్డు కావాలి. సాతాను స్పిరిట్ కదా, స్పిరిట్గా వాడు ఏం మాట్లాడలేడు కాబట్టి వాడి కార్యం చేయటానికి వానికి ఒక ఒక వోకల్ కార్డు. ఆ వోకల్ కార్డే సర్పం. సర్పము భూజంతుల్లో యుక్తి గలదని బైబిల్లో వ్రాయబడింది. సర్పరూపములో ఏదేనులో ప్రవేశించాడు. పరలోకంలో ప్రవేశించిన సాతాను ఏదేనులో పడ్డాడు. ఇప్పుడు ఏదేనులో ఎలా వచ్చాడు? సర్పరూపములో, సర్పంలో ప్రవేశించి సర్పరూపములో వచ్చి హవ్వ దగ్గరకు వచ్చి బైబిల్ మాట్లాడటం ప్రారంభించాడు. దేవుని గురించి మాట్లాడటం ప్రారంభించాడు. ఇప్పుడు గమనించండి, అక్కడ హవ్వకు భర్త ఉన్నాడు. ఆ భర్త పేరు ఆదాం. హవ్వకు ఒక శిరస్సు ఉన్నది, ఆ శిరస్సు పేరు ఆదాం. హవ్వ ఏమన్నా మాట్లాడాలంటే తన భర్తతో తన శిరస్సుతో ఆమె తెలుసుకోవాలి. ఇప్పుడు హవ్వ కొత్త స్వరానికి వినటానికి అలవాటు పడ్డది. సర్పం వచ్చి ప్రజలా అనుకుంటూ వచ్చింది. ఏమికేం పెద్ద వాక్యం తెలిసిన ఆమెలాగా రండి అని చెప్పి వినటం ప్రారంభించింది. ఏదేనులో సర్పపు స్వరము ఒక కొత్త స్వరము హవ్వ విన్నది. వాస్తవానికి హవ్వ వినాల్సింది ఎవరి స్వరం అంటే ఆదాము స్వరం వినాలి.
అయితే హవ్వ సర్ప స్వరం, కొత్త స్వరానికి వినటానికి అలవాటు పడింది. చాలా మంది చేస్తున్న బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, ఏదైనా వాక్యమేలే, అందరు చెప్పేది ఆ వాక్యమే కదా అని వాళ్ళ సొంత సేవకులు చెప్పే వాక్యమును ప్రక్కన పెట్టి వినకుండా కొత్త స్వరాలు కల వినటానికి అలవాటు పడుతున్నారు. ఏ పాస్టర్ పరిచయం అయితే ఆ పాస్టర్ నెంబర్లు తీసుకోవటం, ఏ పాస్టర్ యూట్యూబ్లో ఏమైనా మెసేజ్ పెడితే అవి వినటం, ఏ పాస్టర్ ప్రతి బయట స్వరాలకు ఎక్కువ మంది విశ్వాసులు వినటానికి అలవాటు పడుతున్నారు. కొన్ని సందర్భాలు మీ ముందుంచాలని నేను ఆశిస్తా ఉన్నాను. కేపీ పాలెం అనే ఊర్లో ఒక సామాన్యమైన సేవకుడు ఉన్నాడు, పాస్టర్ గారు. ఆయన పేరు ఏలియా గారు. ఆయన చిన్న సంఘాన్ని నడుపుకుంటూ ఈ వర్తమానంలో ఉన్నాడు. ఆ సంఘమును బలపరుస్తూ ఉంటాడని బెంగళూరు నుండి ఓ పాస్టర్ గారు, ఆయన పేరు సిరిల్ ఆంటోనీ, ఆయన పిలిపించుకొని సంఘానికి వాక్యం చెప్తాడని పిలిపించుకొని అప్పుడప్పుడు వాక్యం చెప్పించుకునేవాడు. సంఘం బలపరచబడుద్ది, అంచకాల వర్తమానంలో ఆయన సీనియర్ పాస్టర్ కదా అని పిలిపించుకునేవాడు. ఎంతో ప్రేమించాడు ఆయన, తన ఇంట్లో పెట్టుకొని తన ఇంట్లో పిలిపించుకొని. ఆఖరికి చివరిగా ఆయన ఆ సిరిల్ ఆంటోనీ గారు చేసిన పని ఏంటంటే, ఆ సంఘంలోనే కొంతమంది విశ్వాసులను, యవనస్తులను వేరు చేసి అక్కడే కుంపటి పెట్టి బయట ఆయన సంఘాన్ని పక్కనే మళ్ళీ ఆయన సేవ సేవ స్టార్ట్ చేశాడు. సేవ స్టార్ట్ చేసి అక్కడికి వెళ్ళి, మీ పాస్టర్ గారికి వాక్యం తెలియదు, ఆయనకు అది తెలియదు, ఇది తెలియదు, నా కళ్ళలు చూడు, నా జ్ఞానం చూడు, మీరు అది తెలుసుకోవాలి, ఇది తెలుసుకోవాలి అని చెప్పి జ్ఞానయుక్త మాటలు చెప్పి కొంతమంది యవనస్తులు వేరు చేసి అక్కడ వాళ్ళ దగ్గర దశమ భాగాలు చేసుకొని పోతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని విశ్వాసులు ఏం చేస్తారంటే కొత్త స్వరాన్ని వినటానికి అలవాటు పడుతున్నారు. చాలా మంది సేవకులు, సంఘాల్లో సేవకులు చేస్తున్న పని ఏంటంటే, దేవుడు వాళ్ళకు అప్పగించిన పరిచర్య ఏంటో ఆ సంఘంలో వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. దేవుడు నిన్ను ఒక సంఘాన్ని పాస్టర్గా పెట్టాడంటే ఆ సంఘానికి నువ్వు కాపరి, అంతేగాని నీ ప్రపంచమంతా నీ విశ్వాసులు కాదు. ప్రవక్త బ్రహ్మాం గారు మాత్రం ప్రపంచానికి ప్రవక్త. నీ మెసేజ్లు ప్రపంచానికి వెళ్ళాలి, నీ మెసేజ్లు జూమ్ మీటింగ్ ద్వారా అందరు వినాలి, ఇవన్నీ సరికాదు. అది అసలు జూమే పెద్ద జామ్ జామ్. ఈ జూమ్ మీటింగ్లు వలలో పడి చాలా మంది విశ్వాసులు నలిగిపోతున్నారు. వాళ్ళ సొంత సంఘ పాస్టర్ను పక్కన పెట్టి ఆ సంఘ పాస్టర్కు కానుకలు ఇవ్వకుండా, దశం భాగాలు ఇవ్వకుండా ఎవరో జూమ్ మీటింగ్ అలవాటు పడి ఆ సర్పము కు హవ్వ ఎలాగ అట్రాక్ట్ ఆకర్షించబడిందో అలానే విశ్వాసులు వేరే వేరే సేవకులకు స్వరాలకు అలవాటు పడి తను నడిపిస్తున్న ఆ సంఘ సేవకుని సింపుల్ పక్కన పెడతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇవన్నీ ఏంటంటే చర్చిలో సైతాన్ చేస్తున్న పనులు ఇవన్నీ. సంఘం పేరున, దేవుని పేరున, వర్తమానం పేరున, బైబిల్ పేరున చేస్తున్న గూడుపుటానీళ్ళు, దగాలు.
కాబట్టి విశ్వాసులు దేవుడు మీకు ఏ సేవకుడినైతే పెట్టాడో ఆ సేవకుడు సామాన్యమైన విషయాలు చెప్పినా అది అది వర్తమానమే, ఏం గొప్ప గొప్ప మర్మాలు అవసరం లేదు. నోవాహు ప్రతిరోజు నూట ఇరవై సంవత్సరాలు ఏం బోధించారంటే, ఆయన ప్రతిసారి ఆయన బోధించింది ఏంటంటే మారుమనసు పొందండి, ఓడలోనికి రండి, మారుమనసు పొందండి, ఓడలోనికి రండి. ఎప్పుడు బోధించినా అదే వర్తమానం. అది చాలు. జలప్రళయం తప్పించబడాలంటే ఆ ఒక్క మొక్క చాలదా? విశ్వాసులకు సామాన్యమైన విషయాలు చాలు. ఈ గడే సంబంధించిన వాగ్దాన విషయాలు మీ పాస్టర్ గారి ద్వారా ఏమైతే అందించబడుతున్నాయో ఆ విషయాలు చాలు. ఎందుకు ఓవర్గా కొంతమంది విశ్వాసులు అతి తెలివిగా పాస్టర్లందరి విశ్వాసులు పాస్టర్లందరి నెంబర్లు తీసుకొని అక్కడ మీటింగ్ పరిగెత్తారు, ఇక్కడ మీటింగ్ పరిగెత్తారు. ఆశలు ఆ పాస్టర్ గారు చెప్పిన వినాలి వింటా ఉంటారు, ఏం చెప్పినా వింటా ఉంటారు. ఏంది ఇది, ఎంత కరెక్ట్ కాదు కదా. దేవుడిని దేవుడు అంటే ఆదిలో ఉన్న అంతం చూడగలిగిన వాడు. దేవుడు ఒక విశ్వాసాన్ని జగత్పునాది వేయబడుకుని ముందుగా చూసినట్లయితే ఆ విశ్వాసం ఏ సేవకుని దగ్గర ఉంచాలో దేవుని తెలీదా? దేవుని తెలిసే ఒక సేవకుని దగ్గర వాక్య వర్తమానం తెలుసుకోవాలని దేవుడు పెట్టాడు కదా. మళ్ళీ నీ సొంత జ్ఞానం ఎందుకు? హవ్వలాగా హవ్వ సర్పం దగ్గరికి వెళ్ళి సర్పస్వరాన్ని విని వినటం వల్ల ఏం జరిగింది? సర్పస్వరాన్ని వినటం వల్ల వాక్యాన్ని వంకరగా మార్చింది. తను ఆమె మీరు బైబిల్ గమనించినట్లయితే దేవుడు ఆదాముతో మాట్లాడాడు, దయ్యం సర్పంతో మాట్లాడింది. కాబట్టి ఇవన్నీ ఏంటంటే సంఘాల్లో, చర్చిల్లో సైతాన్ చేస్తున్న గూడు పుటానీలు. సేవకులు వారి వారి స్థానంలో గమనించాలి, విశ్వాసి వారి వారి స్థానాన్ని గమనించాలి. ఎక్కువ మంది సేవకులు చేస్తున్న పొరపాట్లు ఏంటంటే, వేరే ఒక స్పీకర్ వేరే సంఘానికి పిలువబడ్డప్పుడు ఆ పాస్టర్ గారు విశ్వాసుల నెంబర్లు తీసుకోవటం, మెల్లగా కాంటాక్ట్ చేసుకోవటం, ఆ విశ్వాసులకు మెల్లగా మెసేజ్ ద్వారా వాళ్ళ వాట్సాప్లో మెసేజ్లు పంపించటం, ఏదో కొత్త కొత్త విషయాలు పంపించటం, అమాయకులమైన విశ్వాసులు ఆ పాస్టర్ గారికి అట్రాక్ట్ అవటం, అలవాటు పడటం, మెల్లమెల్ల మెల్లగా ఆ తర్వాత ఇక ఆ పాస్టర్ గారికి తెలియకుండా రాజకీయం చేసి ఆ విశ్వాసతో కాంటాక్ట్ పెట్టుకోవటం. ఏంటంటే సీనియారిటీ అంటారు, సీనియర్ పాస్టర్లు అంటారు. ఇవన్నీ ఆ సేవకుని రూపంలో చేస్తున్న గూడు పుటానులు, చర్చిలో జరుగుతున్న యొక్క చర్చిలో సైతాను చేస్తున్న పనులు ఇవన్నీ. ఇంకోటి, ఎక్కువ మంది పాస్టర్లు చేస్తుంది ఏంటంటే, వారు ఒక స్థలంలో కూర్చున్నప్పుడు, పాస్టర్లు కానీ విశ్వాసులు కానీ ఒక స్థలంలో కూర్చున్నప్పుడు వాక్యం గురించి మాట్లాడుకోవాలి. వాక్యం గురించి మాట్లాడుకోవట్లా. మీరు బైబిల్ గమనించినట్టు, మీరు ప్రవక్త వర్తమానాన్ని గమనించినట్లయితే పునరుద్ధానం యొక్క రుజువు పేరా నెంబర్ నలభై తొమ్మిది.
ప్రవక్త చెప్పింది చదువుతున్నాను, గమనించండి. మనము పొరుగు వారిని గురించి మాట్లాడటం మానివేసినట్లయితే, యేసును గురించి ఎక్కువగా మాట్లాడినట్లయితే యేసు మనకు ఎక్కువ ప్రత్యక్షమగును. ప్రత్యక్షమగుటను మనం కలిగి ఉంటాము. మనము బోధకుని యొక్క పొరపాట్ల గురించి మాట్లాడుతున్నాము, ఇంకెవరో పొరపాట్ల గురించి మాట్లాడుతున్నాము. కేవలము యేసుని గురించి మాట్లాడండి, అక్కడ ఎక్కువ కార్యం జరుగుతాయి. ఇప్పుడు వారు ఆయన గురించి మాట్లాడుకుంటుండగా ఆయన ప్రత్యక్షమాయను. అది యేసుని గురించి మాట్లాడడానికి అలవాటు పడాలి. బోధకుని పొరపాట్ల గురించి, బోధకుని బలహీనతల గురించి మాట్లాడుకుంటే మీకేం వస్తుంది బ్రదర్? యేసుని గురించి మాట్లాడుకోండి, లైఫ్ ఉంటుంది, జీవం ఉంటుంది, ఉత్తేజం ఉంటుంది. అలాగనే మీలో ఉన్నవాడు నూట ఇరవై మూడో పేర ప్రవక్త అన్నాడు, నేను ఎల్లప్పుడూ దేవుని గూర్చి బైబిల్ గురించి మాత్రమే మాట్లాడకూడదును అన్నాడు. తర్వాత ఇంకా మీరు గమనించినట్లయితే కూటములో వాక్యమును బోధించుటకే ప్రాధాన్యత ఇవ్వవలెను. ఉపవాస కూటము ఉపవాసముండుటకు మరి ప్రభు కొరకు కనిపెట్టుకుని ఉండుటకు నేను సమయమును వెచ్చించవలెను. నగరంలో ఘోరమైన పాపి, పేర నంబర్ మూడులో. క్రైస్తవులుగా మనం వాక్యం చుట్టూ సాహసం చేయుటకు మరియు ప్రభు అయిన యేసు గురించి మాట్లాడుటకు మనం ఆశించు ఆశించుచు కూడుకొనేదము. నగరంలో ఘోరమైన పాపి, పేర నంబర్ ఆరు. సామాన్యత ఏడు ముద్రలు సామాన్యత ఇరవై నాలుగు పేర్ల ప్రవక్త ఏమన్నా అంటే, నా యొక్క ప్రతి నిమిషమును చదువుటకును ప్రార్థించుటకును నా సమయమును వెచ్చించి ఉన్నాను. ఎవరైనా చెడ్డగా మాట్లాడినట్లయితే అది ఎల్లప్పుడూ నిజమైన విత్తనమును గురించి. ఏడు సంకాలంలో పేజ్ నెంబర్ నూట యాభై మూడు పేరా మూడు. మీరు జాగ్రత్త గమనించినట్లయితే ప్రభు యేసు కంటే మరి ఏ ఇతర గొప్ప సంగతి మనం మాట్లాడలేదని నేను నమ్ముతున్నాను. మనం మాట్లాడే అతి గొప్ప వ్యక్తి ఆయనే అయి ఉన్నాడు. ఆయనను గూర్చి మాట్లాడుటకు, ఆయనను గూర్చి గొప్పలు చెప్పుటకు నేను ప్రేమిస్తాను. ఎవరైనాను చెప్పే అన్ని కార్యములకు ఆయనే యోగ్యుడై ఉన్నాడు. ప్రవక్త చెప్పిన విషయాలు ఇవన్నీ. కాబట్టి మీరు ఏమైనా మాట్లాడుకోవాలనుకుంటే, కూర్చున్న లేసిన మాట్లాడుకోవాలంటే వాక్యం గురించి, వర్తమానం గురించి, మెసేజ్ గురించి మాట్లాడండి. అది పక్కన పెట్టేసి సోది మాట్లాడుకుంటా ఉంటారు సంభాషణలో. నలుగురు పాస్టర్లు కూర్చున్నారంటే రాజకీయం ఏం పని? పాస్టర్లకి ఇరవై నాలుగు గంటలు టీ కొంటలు, టీ సెంటర్ల దగ్గర, మిషన్ కొట్ల దగ్గర, టీ రోడ్ల మీద ఇరవై నాలుగు గంటలు కూర్చొని పోనీ ఏమైనా వాక్యం మాట్లాడుకుంటారా? లేదు. వాళ్ళు సంఘంలో ఏం బోధిస్తారు? వారానికి ఒకసారి పుస్తకం తిరగేస్తారు. వారానికి ఒకసారి పుస్తకం తిరిగేసి ఏం బోధిస్తారు అక్కడ? పాస్టర్ అంటే ఏంటి? దేవుడు నిర్ణయించాడు కదా, రోజు డైలీ వాక్యం బోధించాలి, అక్కడ డైలీ మెసేజ్ చదవాలి.
ఇక సంఘాల్లో నడిపించే విధానానికి వస్తే, ఒక సంఘం నడిపించబడటం కనీసము ఈ రాజులు, నేను కొన్ని కొన్ని సంఘాలకు వెళ్తే ఒక్కొక్క సంఘంలో ముప్పై పాటలు పాడుతున్నారు, ముప్పై పాటలు నలభై పాటలు పాడుతున్నారు. ఏది అంత్యకాల వర్తమానం అని చెప్పి చెప్పుకున్న సంఘాల్లో ముప్పై నలభై పాటల. ప్రవక్త ఏడు ముద్రలు మొత్తుకుంటున్నాడు కదా, మూడు నాలుగు పాటలు కంటే ఎక్కువ అని ఎక్కువ వద్దని ముప్పై నాలుగు పాటలు నడిపిస్తున్నారు. ఇక సందా వచ్చిన సందా కానుకలు ఒక క్రమం లేదు, ఒక విధానం లేదు. సంఘం అంటే ఒక క్రమం ఉండాలి కదా. సంఘము అంటే కాను కానుకలు ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. వచ్చిన కానుకలు ఎంత అని రాయాలి. ఎక్కువ మంది విశ్వాసులు ఉంటే యాభై మంది, అరవై మంది, వంద మంది అట్లా ఉంటే మంచి నమ్మకస్తులైన సంఘ పెద్దలను పెట్టండి. నమ్మకస్తులైన ట్రస్టీలు పెట్టాలి కదా, వాళ్ళని పెట్టి రిజిస్టర్ మెయింటైన్ చేసి మ్యూచువల్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి కానుకలు ఏర్పాటు సెపరేట్ చేయాలి. అది సంఘానికి ఉపయోగించే కానుకలు. దశంభాగాలు అనేవి దేవుని సేవకునికి చెందాలి. దశంభాగాలు దేవుని సేవకుడు తినాలి. విశ్వాసులందరూ దశంభాగం ఇవ్వాలి, సేవకుడు కూడా దశంభాగం ఇవ్వాలి. అయితే ఈ రోజుల్లో విశ్వాసులు దశంభాగాలు ఇవ్వకుండా విశ్వాసులు కూడా బోధకుల స్థానం ఆక్రమిస్తున్నారు, విశ్వాసులు కూడా సేవకుల స్థానం ఆక్రమిస్తా ఉన్నారు. నాకు తెలిసిన కొంతమంది ఇక్కడ మా ఊర్లో రిటైర్డ్ అయిన టీచర్లు సేవలోకి వచ్చారు. రిటైర్డ్ అయిన టీచర్ సేవలోకి రావటం ఏంటి? తన జీవితం అంతా సేవ గవర్నమెంట్లో గడిపి గడిపి యవన కాలం అంతా గడిపి ఇప్పుడు ఏదో బైబిల్ నాలుగు ముక్కలు తెలుసుకొని ఇప్పుడు దేవుని నేను దేవుని సేవ చేస్తున్నాను, దేవుడు నన్ను పిలిచాడు అని ఆ దశంభాలు ఇవ్వటమే కొడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు సేవకుని స్థానం ఇక్కడ అవతారం ఎత్తాడు కదా, నేను ఇప్పుడు సేవ చేయడం ప్రారంభించాడు. సేవ అంటే అది కాదు. దేవుడు ఆదిలో అంతం తెలుసు. నువ్వు చిన్నప్పటి నుంచి యవన కాలం నుండి యవన కాలంలో సమర్పించుకోవాలి. సేవ అంటే తెగింపు, సమర్పణ, త్యాగం, కష్ట నష్టాలు, ఆకలి దప్పులు, నిందలు, అవమానములు, ప్రత్యక్షత, సమర్పణ, త్యా వీటన్నిటితో ముడివేయబడింది సేవ పరిచర్య. విశ్వాసముతో పరిచర్య. అబ్రహాం లాగా విశ్వాసం ద్వారా బయటికి రా. నువ్వు సంపాదించుకొని రాత్రింబవళ్ళు సంపాదించుకొని ఏసీల్లో ఉండి ఏదో రెండు రెండు ముక్కలు చదువుకొని నేను కూడా దేవుని సేవ చేస్తున్నట్టు అది ఎంతవరకు కరెక్ట్? అది సేవ పరిచర్య వేరు. దేవుడు కొంతమందిని ఎన్నుకుంటాడు. ఈ సేవ అంటే కష్ట సుఖాలతో ఉన్నది, ఆకలి దప్పులతో ఉన్నది, శ్రమలు, నిందలు, అవమానములు, త్యాగము, సమర్పణ, పరిచర్య, వీటన్నిటితో నింపబడి విశ్వాసం ద్వారా వట్టి చేతులతో యవన కాలంలో బయటకు రా. అది సేవ. అంతేగాని అన్ని ఆస్తిపాస్తులు కూర్చుకొని సమకూర్చుకొని గవర్నమెంట్ డబ్బు అంతా రిటైర్డ్ అంతా అయిన తర్వాత గవర్నమెంట్ సమకూర్చుకొని అన్ని సమకూర్చుకొని నేను సేవ చేస్తున్నానంటే అది ఎంతవరకు కరెక్ట్? అది అది బైబిల్ విధానం కాదు కదా, దేవుని మోసం చేయటం కదా. నువ్వు సేవకు నువ్వు ఉన్న దశం భాగాలు నీకు ఇవ్వాల్సిన దొంగతనం చేస్తున్నావు, దొంగిలించి మళ్ళీ వేరే అవతారం ఎత్తా ఉన్నావు. ఇవన్నీ గూడు పుటాను సంఘాలు, చర్చిలు సైతాను ఆ చేస్తున్న గూడు పుటానులు. మీరు విశ్వాసం వ్యక్తులు మంచి వ్యక్తులే, కానీ నడుస్తున్న స్పిరిట్లు ఏ విధంగా ఉంటో ఆలోచించండి. కానుకలు ఒక లెక్క పెట్టాలి. కొన్ని కొన్ని సంఘాలు ఆ కానుకలు మరీ సిగ్గుకరమైన విషయం ఏంటంటే చర్చి అయిపోయి అయిపోగానే పాస్టర్లు ఆ కానుకలు లెక్క పెడతా ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? అది పాస్టర్లు అసలు కానుకల దగ్గరకు వచ్చి లెక్క పెట్టడం వాళ్ళు విధానాలు సరైన క్రమంలో నడిపించబడట్లేదు. కానుకలు సంఘానికి ఉపయోగించాలి, రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. ఎక్కువ మంది వంద మంది, రెండు వందల మంది, ఐదు వందల మంది విశ్వాసులు ఉన్నప్పుడు నమ్మకమైన సంఘ పెద్దలను, ట్రస్టీలను, వీటలను వీళ్ళందరినీ పెట్టి అవి రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. అమౌంట్ అవి దేనికి చర్చి పర్పస్కు వాడాలి, కూటాలు కానీ లేకపోతే ఉన్న సేవకులు కానీ ఆ కానుకలు ఉపయోగించాలి. దశం భాగాలంటే ఖచ్చితంగా అది సేవకునికి చెందాలి. అది పది రూపాయలైనా, పది కోట్లైనా, పది లక్షలైనా, పది కోట్లైనా అది దశమ భాగం సేవకునిది. ఆ సంఘాన్ని నడిపించే సేవకునికి ఇవ్వాలి దశమ భాగము. సేవకుడు కూడా అటువంటి విధానం కలిగి ఉండాలి. సేవకుడు దశమ భాగం తీయాలి, వాక్య ప్రకారం చేయాలి. ఇవన్నీ చేయకుండా నేను సేవ చేస్తున్నాను. ఇప్పుడు ఒక సేవకునికి ఒక పది ఇల్లు ఉన్నాయనుకోండి, ఆ పది ఇళ్లలో అద్దెలు వస్తున్నప్పుడు ఆ అద్దెల్లో కూడా దశమ భాగం తీయాలి. అంతేగాని అవి దాచిపెట్టుకొని నువ్వు సంఘానికి వస్తున్న కానుకలు దాచిపెట్టుకొని కొంచెం దశమ భాగాలు దాచిపెట్టుకొని ఎక్కువ అడుక్కోవడానికి అలవాటు పడితే ఎట్లా? ఒక అడుక్కున్నవాడు ఇంకొక అడుక్కున్న వాడికి ఇవ్వడంట. ట్రైన్లో మీరు ప్రయాణం చేయండి, ఒక అడుక్కున్న వాడికి పది రూపాయలు ఎక్కువ వచ్చాయనుకో, రెండో వాడు అడుక్కున్నవాడు అరే నాకు వచ్చినాయి కదా అని ఇవ్వడాడు, ఎందుకంటే ఎక్కువ అడు అడుక్కోవడానికి అలవాటు పడ్డాడు. అలాగనే సేవకులు ఎక్కువ మంది కానుకలు తీసుకోవటానికి, దశంభాగాలు తీసుకోవటానికి, ఇతరులు ఏమైనా ఇస్తే ప్రార్థన చేసి తీసుకోవటానికి అలవాటు పడ్డారు. కానీ వాళ్ళు ఇంకొకరికి, ఇంకో సేవకులు బాధలో ఉన్న సేవకుని కొంచెం హెల్ప్ చేద్దాము, ప్రాబ్లం ఉన్న వాళ్ళని కొంచెం ఆదుకుందాము అనేది ఉండదు. ఎందుకంటే అడుక్కోవడానికి అలవాటు పడ్డారు కదా. జలగకు ఇమ్ము ఇమ్ము అని రెండు ఇద్దరు కూతురు ఉన్నారు. జలగంటే పీల్చడమే, ఇమ్ము ఇమ్ము, అక్కడ నుండి ఇమ్ము, ఇక్కడ నుంచి ఇమ్ము, అంత ఇమ్ములే వాడి పేర్లు. ఎట్లా ఏంటంటే సంఘములో సాతాను ఆ తిష్ట చేసుకొని జరిగిస్తున్న కార్యాలు ఇవన్నీ. ఇవేం కనపడవు, అంత సేవ పేరు మీద జరుగుతున్న మోసాలు ఇవన్నీ. సేవ పేరు మీద, బైబిల్ పేరు మీద, దేవుని పేరు మీద చేస్తున్న మోసాలు. అరే ఇరవై నాలుగు గంటలు నలుగురు సేవకులు ఒక స్థలంలో కూర్చుంటే అనవసరమైన మాటలు, వ్యర్థ సంభాషణ, పనికిమాలిన మాటలు, పనికిమాలిన ముచ్చట్లు, ఇతరుల గురించి మాట్లాడుకోవటం, గాసిప్పులు మార్చు మాట్లాడుకోవటం, బ్యాక్ బైటింగ్ మాట్లాడుకోవటం, ఏంటి ఇది కరెక్టేనా? దేవుడు తీర్పు దగ్గరకు వచ్చినప్పుడు ఆ యొక్క ఆ ఎలా ఉంటుంది? నిలబడగలవా?
ఇకనైనా మానుకొని ఎంతో సమయాన్ని వృధా చేశావు. నీ జీవితంలో బైబిల్లో నేర్చుకునే సున్నా. బైబిల్ ఒకసారి చదివేవో లేదో తెలియదు. ఏడు ముద్రల్లో ఎన్ని పుస్తకాలు, ఎంత ప్రవక్త వర్తమానం ఎన్ని పుస్తకాలు తెలియదు నీకు, ఎన్ని మెసేజ్లో తెలియదు, ఏం చదివావో తెలియదు, ఎన్ని చదివినో తెలియదు. చదవాలా, విశ్వాసం సరైన ఫీడింగ్ ఇవ్వాలా. అంతేగాని వర్తమానంలోకి వచ్చి కూడా డినామినేషన్ బోధలు మాట్లా పోవటం లేదు. డినామినేషన్ బోధలు, నవ్వింపులు, కవ్వింపులు, పిట్టకథలు, ఆహా ఓహో ఇవే ఏంది? ఇంకా ఏంటంటే ఎక్కువ మంది దేని మీద అలవాటు పడుతున్నారు? Today many people are depending upon their past reputation. గత వైభవం గురించి మాట్లాడుకుంటారు ఎక్కువ మంది. గత వైభవం గురించి మాట్లాడుకోవడంలో ఏం ప్రయోజనం ఉంది? ఉదాహరణ డినామినేషన్లు లోదర్ గురించి మాట్లాడు, లోదర్ సంఘాల్లో ఇరవై కూర్చుంటే లేస్తే ఇరవై నాలుగు గంటలు లోదర్ గురించి మాట్లాడుకుంటారు. మా లోదర్ అట్లా, మా లోదర్ ఎట్లా, మా లోదర్ లోదర్ కరెక్టే, నువ్వేం చేశావు? రాజకీయంలో పోయిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మా జగనన్న గోరు ముద్ద, మా జగనన్న అమ్మఒడి, ఇరవై నాలుగు గంటలు జగనన్న జగనన్న అని మాట్లాడటమే కానీ వాళ్ళు వీళ్ళు చేసేదేంటి? నువ్వేం ముద్ద పెడుతున్నావు చెప్పాలి కదా. ఆయన పెట్టి ఆయన చేశాడు, నువ్వేం ముద్ద పెడుతున్నావు చెప్పాలి కదా. అలాగే లేస్తే నువ్వు లే విశ్వాస సేవకులు ఏం త్యాగం చేస్తున్నావు విశ్వాసుల కోసం? రాత్రి కనీసం రాత్రి పగలు ఒక రాత్రన్న వర్తమానం ముందు వేసుకొని చదివే ఉన్నదా? ఒక క్యాసెట్ వినే వర్తమానం ఉన్నదా? ఇవి లేదు. వాక్యంతో నింపబడితే దీనులుగా ఉంటారు, సామాన్యతలో ఉంటారు. విశ్వాసులు కూడా చేస్తున్న పొరపాటు ఏంటంటే, మాకు వాక్యం తెలుసు, మేము పుస్తకాలు చదువుకుంటున్నాం, మేము ఇంటి దగ్గర ఉండి చదువుకుంటున్నాం అంటున్నారు. అది పెద్ద దయ్యం. అది కమ్యూనియన్ అంటే అర్థం ఏంటంటే, ప్రవక్త చెప్తారు, కమ్యూనియన్ అంటే అర్థం ఏంటంటే టు టాక్ ఈచ్ అదర్, ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం. నీ క్యాసెట్లు మా తిరిగి మాట్లాడ మాట్లాడలే మాట్లాడ మాట్లాడలేవే, పుస్తకాలు తిరిగి మాట్లాడతాయా? సెల్ ఫోన్ తిరిగి మాట్లాడతాయా? ఇట్లా అలవాటు పడరు. మాకు పుస్తకాలు చదువుకుంటున్నాము, మేము సహవాసం చేస్తాం, అది కరెక్ట్ కాదు. అది సంఘాల్లోకి వెళ్ళి పాస్టర్ గారిని ద్వారా దేవుడు ఏమైతే పాటలు పాడాలి, వర్షిప్లో ఆరాధన ఉండాలి, దేవుడు ఏదైతే మాట్లాడాలి అది వినాలి, ఆమెను పలకాలి, అది విధానం. అంతేగాని ఇంట్లో ఉండి అసలు ఒక నిజమైన విశ్వాసం ఇంట్లో ఎలా ఉండబుద్ధి అయితే నాకు అర్థం కావట్లేదు. విశ్వాసి కాదు, విశ్వాస లక్షణాలు ఉంటే ఇంట్లో ఉండలేడు. ప్రవక్త అన్నాడు, ఒక వ్యక్తికి నిత్యజీవం కంటే ముఖ్యమైనది ఏది లేదంటాడు. వాక్యం ఆరాధన వచ్చినప్పుడు సమస్త ఎన్ని విషయాలను ప్రక్కన పెట్టేసి దేవుని మందిరంలో ఉండటానికి ఇష్టపడతాడు. యెహోవా మందిరంకి వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషిస్తున్నాడు కదా, సంతోషించుతున్నాడు కదా దావీదు. యెహోవా మందిరావరణం చూడవాలని నా ప్రాణం ఆశ కోరుచున్నది అన్నాడు. మందిర ద్వారాలు ఎప్పుడు తలుపులు తెరిస్తే నేను అక్కడ ఉండాలన్నారు భక్తులు. నువ్వేంటి ఆదివారం రాగానే నాకు ఆ పని ఉంది, నాకు ఇక్కడ ఈ పని ఉంది, నాకు వాళ్ళు పిలిచారు, అర్జెంట్ పని ఉంది, చుట్టాలు వచ్చారు. షేమ్, సిగ్గుసేట్ అది. ఎన్ని దయ్యాలు చేస్తున్న పనులు. వ్యక్తులు మంచోళ్ళే, కానీ దయ్యము నిన్ను నడిపిస్తుంది. సంఘాల్లో దయ్యము తిష్ట వేసుకొని కూర్చొని, ఒక ఆది సర్పము ఘట సర్పము తిష్ట వేసి కూర్చొని ఇవన్నీ చేస్తా ఉంది.
చర్చిలో కూడా సాతాను ఎంటర్ అయింది. అందుకనే చర్చిలో సైతాను అనే అంశాన్ని కంటిన్యూ నేను చెప్పాలని ఆశిస్తా ఉన్నాను. మొదటి భాగం చర్చిలో సైతాను మొదటి భాగము ఆల్రెడీ మీకు అంది ఉంటది. ఈ చర్చిలో సైతాన్ రెండో భాగంలో మీరు ఈ విషయాలు మీరు గ్రహిస్తారని నేను నమ్ముతున్నాను. God bless you.